నమస్తే, welcome to Y R T V. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నికల సందర్భం కావచ్చు, ఏది జూబ్లీహిల్స్లో జరుగుతున్నటువంటి ఉప ఎన్నికల దాన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్షని, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎన్నో కోరికలు పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర సమాజం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు. సో మరి అధికారం ఇచ్చింది వాళ్ళకు ఉత్తగానే ఇచ్చిండ్రా, లేకపోతే ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పినటువంటి మాటలు నమ్మి ఈ మాటల ఉచ్చులో పడి, ఈ ఒలలో పడి జనాలు ఓట్లేసి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ కాంగ్రెస్ పార్టీ చేతికిచ్చిందా? ఒకసారి మనం చూద్దాం తెలంగాణ రాష్ట్ర సమాజాన్ని ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా మోసం చేసింది అనేది ఒకసారి మనం చూద్దాం. అంటే ఇది గ్రౌండ్ రిపోర్టు, ప్రజల నుంచి వెళ్ళి సేకరించినటువంటి మాట. అందులో భాగంగానే ఈ తెలంగాణ రాష్ట్రంలో గత ప్రభుత్వాన్ని గద్దె దింపి మేము అధికారంలోకి రావాలని చెప్పేసి అహర్నిశలు పెద్ద పెద్ద ప్రణాళిక ప్రణాళికలు గీసి ప్రజలను ఎట్లా మోసం చేయాలి, వాళ్ళకి ఎన్ని మాటలు చెప్పాలి, ఎన్నో హామీలను మనం రూపకల్పన చేసి హామీలు పెద్ద పెద్ద అని చెప్పాలి, మొత్తం మీద జనాలని నమ్మించి మనము వాళ్ళ గొంతు కోసి ఓట్లు వేయించుకొని గెలిపాలి అనే ఒక్క గెలుపు ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మన చేతిలో పెట్టుకుంటే దాని తర్వాత మనం ఎట్లా ఆట ఆడినా నడుస్తుందని చెప్పేసి వీళ్ళొక్క ప్రణాళికబద్ధంగా ఈ తెలంగాణ రాష్ట్ర సింహాసనం మీద కూర్చున్నటువంటి సందర్భం. ఇప్పుడు ఒకసారి మనం అడుగుదాం, ఈ తెలంగాణ రాష్ట్ర సమాజం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నాలుగు కోట్ల మంది జనాభా ఒక్కసారి మిమ్మల్ని నిజంగానే నడి రోడ్ల మీద పట్టుకొని, మిమ్మల్ని మొహం పట్టుకొని మమ్మల్ని ఓట్లప్పుడు వచ్చినప్పుడు మాకు హామీలు ఇచ్చారు నాయన, మరి ఈరోజు ఆ హామీలు నెరవేర్చే పని మీ కాంగ్రెస్ పార్టీ మీ ప్రజాపాలన చేస్తుందా అని చెప్పేసి ప్రజలు మిమ్మల్ని అడిగారు అనుకోండి, మీరు సమాధానం చెప్పేటటువంటి పరిస్థితి ఉందా? ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, లేకపోతే చిన్న చిన్న ఊర్లల్లో, లేకపోతే ఆ మండల కేంద్రంలో, డిస్టిక్లో ఉన్న, జిల్లాలో ఉన్నటువంటి నాయకులు కూడా చెప్పేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే స్వయంగా సొంత పార్టీ నేతలే, ఇప్పుడు ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి సొంత పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీ నాయకులే వాళ్ళే మేము ఊర్లలకు నియోజకవర్గాలకు పోలేనటువంటి పరిస్థితి అని చెప్పి చెప్తున్నటువంటి సందర్భం. సో చూద్దాం ఒకసారి ఈ కాంగ్రెస్ పార్టీ వాగ్దానాలు ఏదైతే ప్రజలకు చెప్పిరో వీళ్ళు ఏమని, మేము అధికారంలోకి వస్తే మేము ఇది ఇస్తాం, గత ప్రభుత్వం మీకు ఇది చేయలేదు, మీకు అది చేయలేదు అని చెప్పేసి వాళ్ళని ప్రతిరోజు పొద్దున్న లేస్తే వాళ్ళని ప్రభుత్వం నుంచి వెళ్ళి వాళ్ళని దింపడం కోసం, రాష్ట్ర సింహాసనం నుంచి వెళ్ళి వాళ్ళని దింపడం కోసం ఎంతో కష్టపడి, సరే ప్రజల్ని ఒప్పించో మెప్పించో మీ మాటలు చెప్పో, లేకపోతే మీ మాటలు ప్రజలు విని కొంత కన్ఫ్యూజ్ అయ్యి.